నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం ఆర్సీఎం చర్చి ఎదురుగా నెంబర్ 2 బస్తీలో రామ్మోహన్ మెడికల్స్ పర్యవేక్షణలో నూతనంగా ఆరోగ్య హాస్పిటల్ను ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇల్లందు మారుమూల ప్రాంతంలో MBBS MD doctors G Shekhar Naik, doctor A Revanth పర్యవేక్షణలో రామ్మోహన్ మెడికల్స్ ఆధ్వర్యంలో ఆరోగ్య హాస్పిటల్ ప్రారంభించడం ఎంతో సంతోషదాయకమని, ప్రజలందరూ మెరుగైన వైద్యం కోసం ఖమ్మం, కొత్తగూడెం, హైదరాబాద్ తదితర పట్టణాలకు వెళ్లవలసిన అవసరం లేకుండా ఇల్లందులోనే ఎంబీబీఎస్ ఎండీ వైద్యులతో అత్యాధునిక పరికరాలతో ప్రజలందరికీ అందుబాటులో ఆరోగ్య హాస్పిటల్ ప్రారంభించబడిందని, ఇల్లెందు పట్టణ పరిసర ప్రాంత ప్రజలు సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. డాక్టర్ శంకర్ నాయక్, ఏ రేవంత్ మరియు మెడికల్ యాజమాన్యం ప్రజలను ఈ సందర్భంగా తమ సేవలను వినియోగించుకోవాలని కోరింది.
వచ్యామి దేవాభ్యో సుఖే అంతర్భేదేవాభ్యో నమః. హిరణ్మయే లక్ష్మీం జాతవేశముపాస్మహే. సాక్షాదేవం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణగుం హరిం విశ్వకర్మమాణిక్యం ధ్యానం నారాయణ పరః యత్ర యత్ర జగత్సర్వం దృశ్యతే శ్రూయతే జ్వాలమాలాకులం భ్యాతి తస్తే పవిత్రేణ. కత్తెర. మీరు ఒక పక్కన. ధ్రువంతే రాజావరుణో బృహస్పతే రుద్రాగ్నేశతాభ్యో నమః. శుభముహూర్తకాలే సూర్యాదినాంతవారాన్ని ఫలసిద్ధిరస్తు. కర్పూర దివ్య జ్యోతిరాజా సమర్పయామి. జై బోలో గణపతి మహారాజ్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఇల్లందు పట్టణంలో ఆరోగ్య హాస్పిటల్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. కోరం కనకయ్య, ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి ద్వారా మనం ఇవాళ ఇల్లందు పట్టణంలో ఆరోగ్య హాస్పిటల్ అనేది ఓపెన్ చేశాము. ఈ రంజాన్ సందర్భంగా ఈ ఇల్లందు పట్టణ పరిసర ప్రాంతాలందరికీ తక్కువలో వైద్యంలో అందించడానికి మేము ఇక్కడికి వచ్చాం. నా పేరు doctor Shekhar, MD general medicine, MBBS MD general medicine. నేను ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అందరు ఖమ్మం వెళ్తూ కొత్తగూడెం అని వెళ్తున్నారని కాబట్టి ఇక్కడ దగ్గరలో అత్యున్నతమైన వైద్యాన్ని అందించడానికి మేము ఇక్కడ కొత్తగా హాస్పిటల్ స్టార్ట్ చేసాం. కావున మీరందరూ ఈ వైద్యాన్ని అందరూ అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ తక్కువ ధరలో మీరు అందరినీ ఉపయోగించుకుంటారని కోరుతూ ఇట్లు ఆరోగ్య హాస్పిటల్ నుంచి doctor Shekhar, MD, MBBS, MD general medicine.
గత 35 సంవత్సరాల నుండి శ్రీనివాస హాస్పిటల్ పేరు మీద మేము ఇక్కడ దిగ్విజయంగా నడుపుతా ఉన్నాం హాస్పిటల్. కానీ ఇప్పుడు కొంచెం అన్ని శ్రీనివాస హాస్పిటల్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఈరోజు ఆరోగ్య హాస్పిటల్ అని కొత్తగా నామకరణం చేసి ఇల్లందులో ప్రప్రథమంగా ఎవరూ లేరు ఇప్పటివరకు ఎండి డాక్టరు. ఇప్పుడు ఎండి డాక్టర్ పూర్తి అనుభవంతో మమతా హాస్పిటల్లో చేశారు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చేశారు. పూర్తి అవగాహన ఉన్న డాక్టర్ అనమాట. పూర్తి ఎక్విప్మెంట్స్తో ఉన్నాయి. త్వరలో వెంటిలేటర్ కూడా పెడదామని ఆలోచనతో కూడా ఉన్నాం మేము. ల్యాబ్ ఉంది, మెడికల్ అన్నీ పూర్తి ఎక్విప్మెంట్స్తో ఇక్కడ పూర్తి సెంట్రల్ ఆక్సిజన్, నెబులైజేషన్ ఇవన్నీ టోటల్ ఎక్విప్మెంట్స్తో ఉన్నాం. అన్ని వేళ ఇద్దరు డాక్టర్లు కూడా, మా బాబు రేవంత్ కూడా ఒకరు కాకుండా ఒకరు ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. దగ్గర దగ్గర 24 అవర్స్ కూడా సర్వీస్ ఉంటా ఉంటుంది. పూర్తి తగ్గింపు ధరలతోనే అందుబాటులో వైద్యం, పూర్తిగా బీద వాళ్ళని ఎక్కువ ఖమ్మం దాకా పోవాల్సిన అవసరం లేదు కూడా. ఇక్కడ పూర్తిగా మనం అతి తక్కువ రేట్లతో ఖమ్మం మీద పోల్చుకుంటే మీకు ఒక 30-40%లోనే ఇక్కడ వైద్యం చేసేటట్టుగా మేము చేస్తూ ఉన్నాం. పూర్తిగా డబ్బే శాశ్వతం, డబ్బే సంపాదన ధ్యేయంగా పెట్టుకోకుండా అతి తక్కువ ఖర్చులతో ఇక్కడ చేద్దామనే ఆలోచనతో చేస్తూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలు సహకరించిన ప్రజలు ఇప్పటికు ఇక ముందు కూడా సహకరించాలని కూడా కోరుకుంటా ఉన్నాం. సార్ కూడా చాలా ఓపిక, అది కాకుండా పూర్తిగా అవగాహన ఉంది. మమతా హాస్పిటల్ కూడా పూర్తి ఎక్స్పీరియన్స్తో ఉన్నారు సారు. ఒక 3-4 ఇయర్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నారు. పూర్తిగా అతి తక్కువ ఖర్చులతో అందుబాటులో ఉంది వైద్యం.
ఈరోజు ఇల్లందులో ప్రప్రథమంగా ఆరోగ్య హాస్పిటల్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇవాళ కేవలం అతి తక్కువ ఖర్చుతోని ఖమ్మం వరకు వెళ్లకుండా ఇక్కడే ఎండి వైద్య సేవలు అందించడానికి డాక్టర్ శేఖర్ గారు, వారితో పాటు డాక్టర్ రేవంత్ అండ్ నేను అందుబాటులో ఉంటున్నాము. సో ఈ అవకాశాన్ని ఇల్లందు పట్టణ ప్రజలు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇల్లందులో ఆరోగ్య హాస్పిటల్ ప్రారంభం చేసిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రధానంగా ఇల్లందు మారుమూల ప్రాంతమైనటువంటి దగ్గర ఎంబీబీఎస్ డాక్టర్లే చాలా అరకొరగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో డాక్టర్ జి శేఖర్ నాయక్ గారు ఎండి చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి సర్వీస్ అందించాలనేటువంటి ఉద్దేశంతో వారు ఇక్కడికి వచ్చినందుకు వారికి సిపిఎం పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడ గిరిజన ప్రాంతం, గిరిజన జనసాంద్రత, గిరిజన నియోజకవర్గంలో వైద్య సదుపాయాలు మంచిగా అందించడం కోసం శేఖర్ నాయక్ గారు మంచి కృషి చేస్తున్నారు. ఎండీ చేసినటువంటి డాక్టర్లకు ప్రొఫెసర్గా కానీ లేకపోతే వేరే కార్పొరేట్ హాస్పిటల్స్ లేదా ఖమ్మం, హైదరాబాద్ లాంటి చోట్ల వారికి వైద్యం అందించేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. అయినా సరే కిందికి దిగి ఇల్లందు లాంటి మారుమూల ప్రాంతంలో హాస్పిటల్ పెట్టినటువంటి వారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అట్లాగే అరవపల్లి రామ్మోహన్ గారు అనేక కాలంగా 25-30 సంవత్సరాల నుండి ఇల్లందులో వైద్య రంగంలో అనేక సేవలు అందిస్తున్నారు. వారు డాక్టర్ శేఖర్ నాయక్ గారు ఇద్దరి సారథ్యంలో ఈ యొక్క హాస్పిటల్ మంచిగా విరజిల్లాలని, పేషెంట్లందరికీ కూడా మంచిగా వైద్య సదుపాయాలు అందించాలని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ ఓపెన్ చేసిన సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సెలవు.
ఈరోజు రంజాన్ పండుగ సందర్భంగా నిన్ననే తెలుగు ఉగాది సంవత్సరాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సంవత్సరంలో ఇక్కడ ఆరోగ్య ఎల్లందు పట్టణానికి సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఆరోగ్య హాస్పిటల్ని ఏర్పాటు చేసుకుని ఇదంతా గిరిజన ప్రాంతం, గిరిజన కుటుంబాలతో పాటు అందరూ కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త చూసుకునేటువంటి విధంగా ఈ ఆరోగ్యశ్రీ హాస్పిటల్ని డాక్టర్ శేఖర్ గారు, వారితో పాటు డాక్టర్ తమ్ముడు రేవంత్ గారు ఇద్దరు ఆధ్వర్యంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎవరైతే రోగులు వస్తారో రోగులందరినీ కూడా వాళ్ళకి ఇబ్బంది లేనటువంటి ట్రీట్మెంట్ ఇచ్చి, ముఖ్యంగా డాక్టరే దేవుడు అనుకునేటువంటి ప్రాంతాలు ఇవి. ఎందుకంటే అందుబాటులో లేనటువంటి ఆరోగ్యానికి అందుబాటులో లేనటువంటి హాస్పిటల్ ఉంటే పోతే ఖమ్మం పోవాలి, లేకపోతే మహిబాద్ పోవాలి, లేకపోతే ఖమ్మం వెళ్ళాలి, కొత్తగూడెం పోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత మంచి హాస్పిటల్, జనరల్ మెడిసిన్ అంటే అన్ని రకాల జబ్బులకి చూసేటువంటి మంచి డాక్టర్లు ఈ ప్రాంతంలో ఏర్పాటు పెట్టడం అనేది మరి ప్రాంత ప్రజలందరూ కూడా అదృష్టంగా భావించాలి. వారు కూడా ఎవరైతే పేషెంట్లు వస్తారో మంచి రెస్పెక్ట్ అంటే గౌరవం ఇచ్చి వాళ్ళని కూర్చోబెట్టి మంచిలు ఇచ్చి వారికి ఉన్నటువంటి జబ్బున అప్పుడే కొంత జబ్బు నయమైపోతుంది మనం తీసుకున్నటువంటి రెస్పెక్ట్. ఆ విధంగా ఇదంతా ఎక్కువ కూడా గిరిజనులు నివసించే ప్రాంతం కాబట్టి కొంతమంది దగ్గర అవసరానికి జేబులు లేకపోయినా ట్రీట్మెంట్ చేసే అవసరం కూడా వస్తుంది. అంటే వారికి ఏదో బాగా పూరిస్ట్ పూర్ ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళ కొద్ది గొప్ప మీ సేవ కూడా అవసరమైంది. 24 గంటలు ఉండేటట్టు మన ఈ హాస్పిటల్ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రాంతం దరిదాపు రాత్రిపూట ఏ హాస్పిటల్ ఉండవు, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ తప్ప.
ప్రాథమిక వైద్యం కోసమైనా మనం ఇక్కడ పెట్టుకుంటే మరి ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్, ప్రజలు కూడా ఈ హాస్పిటల్ మనదేనే పద్ధతులు రావాలి తప్ప హాస్పిటల్ చిన్న ఉన్న ట్రీట్మెంట్ తగ్గినా కూడా మన ప్రాంతంలో డాక్టర్ మీద లేకపోతే హాస్పిటల్ మీద ఏదో ఇబ్బంది పెట్టాలని ఆలోచించే కొంతమంది ఉంటా ఉంటారు. ఎందుకంటే డాక్టర్లు కూడా వైద్యం కూడా పోటీగా నడిచే ప్రాంతం కాబట్టి మనం కూడా జాగ్రత్తలు తీసుకుని వచ్చే వైద్యానికి వచ్చేటువంటి కుటుంబాలు కూడా ఇది మన హాస్పిటల్ అనే విధంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ఎల్లందు పట్టణం చూడడం, అటు కారుపల్లి ఉంటుంది, ఇటు మహిబాద్ జిల్లా ఉంటుంది, ఇటు ఖమ్మం జిల్లా ఉంటుంది, కొత్తగూడెం జిల్లా, 3 జిల్లాల సరిహద్దు ఉన్నటువంటి ఈ హాస్పిటల్ మనందరం మన హాస్పిటల్లో చూసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మంచిగా నడిపిస్తూనే ముందుకు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ డాక్టర్ గారికి.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.